మలేషియాలో జైలు శిక్ష అనుభవించి ఆదిలాబాద్ జిల్లా కదం మండలంలోని లింగాపూర్ మరియు దస్తూరాబాద్ మండలంలోని మున్యాల్కు చెందిన తెలంగాణకు చెందిన ఆరుగురు వ్యక్తులు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కృషితో భారతదేశానికి తిరిగి వచ్చారు. ఈ సందర్భంగా ఈ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించిన ఖానాపూర్ బీఆర్ఎస్ నేత భూక్యా జాన్సన్ నాయక్తో కలిసి నందీనగర్లోని కేటీఆర్ నివాసంలో ఆయనను బాధితులు, వారి కుటుంబ సభ్యులు కలిశారు. ఈ సందర్భంగా తాము అనుభవించిన శిక్షను తలుచుకొని బాధితులు కన్నీటి పర్యంతమయ్యారు. వారిని కేటీఆర్ ఓదార్చారు. వారందరికీ పార్టీ తాము అండగా ఉంటామని కేటీఆర్ భరోసా ఇచ్చారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కడెం మండలం లింగాపూర్, దస్తూరాబాద్ మండలం మున్యాల్కు చెందిన ఆరుగురు ఉపాధి కోసం గత సంవత్సరం మలేషియాకు వెళ్లారు. వారిలో రాచకొండ నరేష్, తలారి భాస్కర్, గురజాల శంకర్, గురిజాల రాజేశ్వర్, గుండా శ్రీనివాస్, యనమూరి రవీందర్ ఉన్నారు. మలేషియా వెళ్లిన వీరికి స్థానిక చట్టాల గురించి అవగాహన లేకపోవడం వల్ల వారిని అరెస్టు చేసి జైల్లో పెట్టారు. దీంతో కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. పరిస్థితి గురించి తెలుసుకున్న కేటీఆర్ ఖానాపూర్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ భూక్యా జాన్సన్ నాయక్తో మాట్లాడి వారి విడుదలకు మార్గాలను తెలుసుకుని పురమాయించారు. జాన్సన్ జైల్లో ఉన్న వ్యక్తులతో సమావేశమై వారి విడుదలకు దారితీసే చట్టపరమైన చర్యలను వేగవంతం చేయాలని న్యాయ సలహాదారుని నియమించారు. మార్చిలో మలేషియా వెళ్లిన జాన్సన్ జైల్లో ఉన్న వారంతా అక్రమ ఆయుధాల కేసులో అరెస్ట్ అయ్యారని తెలుసుకున్నారు. ఈ క్రమంలో సొంత నిధులతో స్థానిక న్యాయవాదులను నియమించారు. న్యాయపరమైన ప్రక్రియ వేగవంతంగా జరిగేలా చూశారు. మే 12న మలేషియాకు మళ్లీ వెళ్లి అక్కడి కోర్టు విధించిన జరిమానా చెల్లించి వారిని స్వదేశానికి తీసుకొచ్చారు. దీని వెనుక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కృషి ఉండడంతో వారంతా కేటీఆర్ను ఆయన నివాసంలో కలుసుకొని తాము సురక్షితంగా తిరిగి వచ్చేందుకు కృషి చేయడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. భారత రాయబార కార్యాలయం తమకు పెద్దగా సహాయం చేయలేదని, చట్టపరమైన సహాయం అందించడం ద్వారా తమ పౌరులను తక్కువ సమయంలోనే విడుదల చేయించుకోవడానికి చైనా ప్రభుత్వం ఎలా ప్రయత్నిస్తుందో మన వాళ్ళు అలా చేస్తే నెలల తరబడి జైలు జీవితం గడపాల్సిన అవసరం ఉండదని బాధితులు అభిప్రాయపడ్డారు.